లార్డ్. ఆది కాండము 14వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ మెల్కెజెత్ యాజకుడు అబ్రహామును ఆశీర్వదించినాడు. దైవ సేవకుడు మరి ఒక విశ్వాసిని దీవించినాడు. వాగ్దానం పొందుకున్న అబ్రహాము మరి దైవజనం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మరి దానికి ప్రతిగా పొందుకున్న ఆశీర్వాదానికి ప్రతిగా రెస్పాన్స్గా తన బాధ్యతగా తన దగ్గరున్న ఆస్తిలో నుంచి 10వ భాగము, దశం భాగము మెల్కెజెత్ రాజుకు, ఆ యాజకునికి, షాలేము రాజుకు ఇచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు ఆశీర్వాదము పొందుకోవాలంటే దైవజనుడు నీ కోసం ప్రార్థన చేయాలి, దైవ సేవకులు నీ కోసం ప్రార్థన చేయాలి. అప్పుడు నీవు దీవెనను పొందుకుంటావు. ఏమో బ్రదర్, ఒక బ్రేక్ త్రూ లేదు, ఒక సక్సెస్ లేదు, ఆశీర్వాదం లేదు, అన్ని అప్పులే, రోగాలే, నాకు బ్రతకాలన్న కోరిక లేదు బ్రదర్ అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నీకోసం ప్రార్థన చేయగలిగిన సేవకులతో ప్రార్థన చేయించుకో. వారు నీకు కౌన్సిలింగ్ ఇచ్చి దేవుని నామంలో ప్రార్థన చేసినప్పుడు, యేసుక్రీస్తు నామంలో నిన్ను ఆశీర్వదించినప్పుడు నీవు దీవెనను పొందుకుంటావు, ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, సమృద్ధిని పొందుకుంటావు. హల్లెలూయా. అదేవిధంగా నీవు పొందుకున్న ఆశీర్వాదాన్ని బట్టి, ఆ దీవెనను బట్టి కృతజ్ఞత కలిగి ఉండు. దేవుడు నీకు ఇచ్చిన సంపాదనలో జీతమే ఉండొచ్చు, వ్యాపారంలో లాభాలే ఉండొచ్చు, దేవునికి నీవు దశం భాగము చెల్లించు. హల్లెలూయా. దేవుని మందిరంలో ఇవ్వు, దైవజనులకు ఇవ్వు, నీవు ఆశీర్వదింపబడతావు. హల్లెలూయా. ఈ మధ్య ఈ మాటలు చెప్తా ఉంటే ఈ సేవకులందరికీ డబ్బు పిచ్చుందండి, వాళ్ళకి ఎప్పుడు డబ్బులు కావాలండి అన్నట్లుగా కొంతమంది అనుకుంటా ఉన్నారు. చూడండి, నీవు దేవునికి కృతజ్ఞత చూపించకుండా దీవింపబడలేవు. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించినా నీవు కృతజ్ఞత లేకపోతే ఆ దీవెన వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలాగున చాలా మందిని చూసినాము. హల్లెలూయా. నీవు కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవుడు నీకు ఇచ్చినాడు, కరెక్టే. దేవుడు నిన్ను ఆశీర్వదించినాడు, ఓకే. దైవ సేవకులు నీకోసం ప్రార్థన చేసినాడు, దైవజనుడు నీకోసం ప్రార్థన చేసినాడు, నీకు మంచి ఆశీర్వాదం వచ్చింది. కృతజ్ఞత కలిగి ఉండు. హల్లెలూయా. నీ దశం భాగమును కృతజ్ఞతార్పణమును నీవు ఇచ్చి దేవుని సేవకు సహకారంగా ఉండాలి. పరిచర్య ముందుకు పోవాలంటే ఎలా ముందుకు పోతుంది? సంఘం నడవాలంటే ఏ విధంగా ముందుకు సాగుతుంది? దైవజనులు పోషింపబడాలంటే ఎలా పోషింపబడతారు? వాళ్ళు ఏ విధంగా పరిచర్య చేస్తారు? నీ మటుకు నువ్వు సంపాదించుకొని నీ మటుకు నీదే అన్నట్లుగా ఉంటే దేవుని సేవను ఎలా ముందుకు సాగుతుంది? అఫ్కోర్స్ దేవుడు దీవిస్తాడు, దేవుడు తన పరిచర్యను అభివృద్ధి పరుస్తాడు. కానీ నీ బాధ్యతగా నీవు సేవకు సహకారంగా ఉండాలి. వాక్యాన్ని వింటున్నావు, ఆ వాక్యానికి నీవు తగిన విత్తనం విత్తినప్పుడు ఆశీర్వాదాన్ని చూసుకుంటావు. హల్లెలూయా. మెల్కెజెత్ అబ్రహామును ఆశీర్వదించిన తర్వాతనే వాగ్దానాలు నెరవేరినాయి. కానీ మెల్కెజెత్ ఆశీర్వదించక ముందు వాగ్దానాలు నెరవేరలేదు. దేవుడు పిలిచిన మాట నిజమే, దేవుడు ఆశీర్వదించినాడు అన్న మాట నిజమే. కానీ దైవజనుడు నీ కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ ఆశీర్వాదం యొక్క సంపూర్ణతను నీవు చూస్తావు. హల్లెలూయా. నీ మట్టికే, నా డబ్బే అంటే ధనాపేక్ష సమస్త కీడుమైన కీడులకు మూలం. ధనం మీద ప్రేమ వద్దు. ఏమండి, దేవుణ్ణి ప్రేమించు. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అన్న దానికి సూచన ఏంటంటే నీ యొక్క దశం భాగమును, కృతజ్ఞత అర్పణను దేవుని సేవలో విత్తు. హల్లెలూయా. మరి ఈ వాక్యం వింటున్న మీరు కూడా ఈ యొక్క సేవలో పాలిభాగస్తులుగా ఉండండి. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా వారు దశం భాగంలో కృతజ్ఞతార్పణలు విత్తుతుండగా నూరంతల ఫలం అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.